అందరికీ నమస్కారం. రేపే మొట్టమొదటి ఆషాఢ బుధవారం. ఒక గ్లాస్ పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. రాత్రికి రాత్రే మీకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రాత్రికి రాత్రే మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ కష్టాలు తీరి మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక ఆషాఢ బుధవారం రోజు పసుపు నీళ్ళతో అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన చాలా త్వరగా ఫలితాలు వస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ఉండే దరిద్రాలు, దోషాలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పసుపు చాలా శుద్ధి అయిన పదార్థం. పసుపును లక్ష్మీదేవికి, గణపతికి ప్రతీకగా పరిగణిస్తారు. భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటారు. ఏ శుభకార్యానికైనా, పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపునే. పసుపును సంస్కృతంలో హరిద్ర అంటారు. పసుపును అన్ని శుభకార్యాల్లో వినియోగిస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళులు తన భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తుంటారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధానంగా ఒక సర్వరోగ నివారణి. ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లలో పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొని వచ్చి అక్కడ అద్దేస్తారు. పసుపు ఔషధ గుణాలు చాలా ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఆ పిల్ల చేత పసుపును ఉండలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉంది. పసుపును నీటిలో కలిపితే పసుపు నీళ్లు రెడీ అయిపోతాయి. పసుపు నీళ్లు చల్లటం వల్ల ఇల్లంతా పవిత్రమైపోతుంది. అవే పసుపు నీళ్లను మన తల మీద చల్లుకుంటే మనం కూడా శుద్ధి అయిపోతాం అని అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే ఇటువంటి పసుపు నీళ్ళతో ఆషాఢ బుధవారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఆషాఢ బుధవారం రోజు పసుపు నీళ్ళతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పిల్లవాడికి వినాయకుడు ఎలా కనిపించాడో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం అనంతుడు అనే అతడికి వీరేంద్రుడు అనే ఒక కొడుకుండేవాడు. గడిచిన 2 రోజులుగా వీరేంద్రుడు దిగులుగా ఉంటున్నాడు. గదిలోకి వెళ్ళి ప్రతిసారి అద్దం ముందు నిలబడి తన ముఖాన్ని చూసుకుంటున్నాడు. మళ్ళీ దీనంగా వచ్చి అరుగు మీద కూర్చుంటున్నాడు. అనంతుడు వీరేంద్రుని గమనించాడు. వీరేంద్ర, బాధగా కనబడుతున్నావు, పైగా బడికి వెళ్ళటం లేదు, కారణం ఏమిటి అని అడిగాడు. తండ్రి, నాన్న, నా స్నేహితులు నన్ను కుడి బుగ్గ మీద నల్ల మచ్చను చూసి అచ్చోడ అని పిలుస్తూ ఎకిరిస్తూ ఉన్నారు. నన్ను ఏడుపు వస్తుంది, అందుకే బడికి వెళ్ళటం లేదని బాధగా అన్నాడు వీరేంద్రుడు. అప్పుడు అనంతుడు, నువ్వు అవేమీ పట్టించుకోకుండా ఉండు, వాళ్లకు అప్పుడు నోరు నొప్పి పుట్టి ఇక అనడం మానేస్తారు అని సర్ది చెప్పాడు. కానీ వీరేంద్రలో బాధ తగ్గలేదు. అప్పుడు అనంతుడు కొడుకు బాధ తగ్గించడం కోసం, రేపు వినాయక చవితి కదా, మట్టితో వినాయకుడి బొమ్మను చేద్దాం, నీకు ఇష్టం కదా అన్నాడు. నాకు బాధగా ఉంది నాన్న, నేను రాలేను, బొమ్మలు చేయలేను అంటూ తిరిగి గదిలోకి వెళ్ళిపోయాడు వీరేంద్రుడు. గదిలో ఉన్న వినాయకుడిని చూడగానే ఆశ్చర్యపోయాడు. గది అంతా మెరిసిపోతుంది. అసలైన వినాయకుడు ప్రత్యక్షమై దిగులుగా కూర్చున్నాడు. అప్పుడు దేవేంద్రుడు వినాయకుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు నిజంగా మీరేనా అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. అవును వీరేంద్ర, నేను వినాయకుడినే, కానీ నా బాధ నీకు చెప్పుకోవాలని ఇలా వచ్చాను అన్నాడు వినాయకుడు. దేవుడివైన నీకు బాధలా అని మళ్ళీ ఆశ్చర్యపోతూ అడిగాడు వీరేంద్రుడు. బాధ పడే కొద్దీ బాధలు పెరుగుతున్నాయి, అదే నా బాధ. చిన్నప్పుడు మా అమ్మ పార్వతి గుమ్మం దాటి లోపలికి ఎవరిని రానివ్వద్దని నన్ను కాపలా పెట్టింది. అమ్మ మాట విన్న నేను మా నాన్న శివుణ్ణి కూడా అడ్డుకున్నాను. ఇందులో నా తప్పేమనుందా అని వినాయకుడు వీరేంద్రుని అడిగాడు. మీ కథ నాకు తెలుసు స్వామి, ఇందులో మీ తప్పు లేదు అని బదులిచ్చాడు వీరేంద్రుడు. చాలా బాగా చెప్పావు, కానీ నాన్న కోపానికి నా అందమైన తల నేల కూలింది. ఏనుగు తల నాకు శాశ్వతమైంది. తప్పు చేయకపోయినా తలను పోగొట్టుకున్నాను, అందుకే బాధపడుతున్నాను అని చెప్పాడు వినాయకుడు. అప్పుడు వీరేంద్రుడు, స్వామి, తల మారిందని బాధపడకండి. మీ ప్రమేయం లేకుండా మారిన తల గురించి బాధపడడం దేనికి? ఆటంకాలను తొలగించి విజయాలను కలిగించే దైవం మీరు. అందుకే ఏ శుభకార్యం చేపట్టినా ముందుగా మీకే పూజలు చేస్తాం మేము. ఎన్ని లోకాలు తిరిగినా రాని ఫలితం తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే వస్తుందని నిరూపించారు. అమ్మా నాన్నల విలువను ఈ లోకానికి చాటి చెప్పారు. చిట్టి ఎలకను వాహనంగా చేసుకున్నారు. అల్పజీవులను ఆదరించి అన్ని జీవులను సమానంగా చూడాలని సందేశం ఇచ్చారు. గణాలకు అధిపతి అయిన గణపతి మీరు. భక్తుల బాధలు తీర్చే మీరు బాధపడకూడదు. నాన్న మీ గురించి అంతా వివరించారు. మీరు చెప్పిందంతా నిజమే కదా స్వామి అని వినాయకుని ముందు వినయంగా నిలబడి చేతులు జోడించి వీరేంద్రుడు మాటలు విన్న వినాయకుడు ఒక్కసారిగా పగలబడి నవ్వాడు. అప్పుడు వీరేంద్రుడు, తప్పుగా మాట్లాడానా స్వామి, ఎందుకు నవ్వుతున్నారు అని కొంచెం బాధపడుతూ అడిగాడు. దానికి వినాయకుడు, నా తల మారిందని నన్ను బాధపడవద్దని చెప్పావు సరే, మరి నీ బుగ్గ మీద ఉన్న చిన్న నల్ల మచ్చ ఉందని బాధపడుతున్నావా? బాధపడవచ్చునా అని వినాయకుడు వీరేంద్రుణ్ణి అడిగాడు. అలా అడిగేసరికి ఆలోచనలో పడ్డాడు వీరేంద్రుడు. చూడు వీరేంద్ర, లావుగానున్నని చంద్రుడు నన్ను వెక్కిరించాడు, కానీ తన తప్పు తాను తెలుసుకున్నాడు. అలా నిన్ను వెక్కిరించిన వాళ్ళే తప్పులు తెలుసుకుంటారు, కానీ మనం బాధపడి సమయాన్ని వృధా చేసుకోకూడదు. నీకు ఇది చెప్పాలని ఇలా వచ్చాను, బాధపడినట్లుగా నటించాను అని అసలు విషయం చెప్పాడు వినాయకుడు.
వినాయకుడు మాటలతో వీరేంద్రుడిలో మార్పు మొదలైంది. బాధ పూర్తిగా తగ్గిపోయింది. నా కోసం వచ్చారు, బాధ తగ్గించారు అంటూ మళ్ళీ చేతులు జోడించి నమస్కారం పెట్టాడు వీరేంద్రుడు. వీరేంద్ర విజయోస్తు అంటూ దీవించి మాయమయ్యాడు వినాయకుడు. స్వామి అంటూ ఒక్కసారిగా అరుస్తూ మంచంపై నుంచి లేచాడు వీరేంద్రుడు. అది కల అని తెలుసుకున్నాడు. అద్దం దగ్గరికి పోలేదు. మంచం దిగి నేరుగా అరుగు మీదకు వెళ్ళాడు. అక్కడ నాన్న మట్టితో చేసిన వినాయకుడు బొమ్మలను మురిపెంగా చూశాడు. నాన్న, బడికి వెళ్తాను. మట్టితో చేసిన వినాయకుడు బొమ్మలతోనే పూజ చేయమని నా స్నేహితులకు చెప్తాను. మీరు చేసిన ప్రమిదల్లో కొన్ని వారికి ఉచితంగా ఇస్తాను అని హుషారుగా అన్నాడు వీరేంద్రుడు. చాలా సంతోషం వీరేంద్ర, మీలో మార్పు రావడానికి కారణం అని అడిగాడు అనంతుడు. వినాయకుడు నాన్న అని చేతుల్లో ఉన్న మట్టి వినాయకుడు బొమ్మలను చూపిస్తూ వీరేంద్రుడు బదులిచ్చాడు. ఇక విషయంలోకి వస్తే ఆషాఢ బుధవారం వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఆషాఢ బుధవారం రోజున చక్కగా వినాయకుడిని పూజించండి. లేదా కొబ్బరి నూనెతో దీపారాధన అయినా సరే చేయండి. ఇక మా సంపాదన పెరగాలి, మా కష్టాలు తీరాలి అని కోరుకునేవారు ఈ బుధవారం రోజు చక్కగా ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకొని ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కూడా కలపండి. అంటే గాజు గ్లాస్ కానీ, స్టీల్ గ్లాస్ కానీ, ఇత్తడి గ్లాస్ కానీ ఇలా ఏదో ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో నీటిని పోయండి. ఆ నీటిలో స్పూన్ పసుపును కూడా కలపండి. ఆ తర్వాత ఈ నీటిలోనే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. పసుపు కర్పూరము నీటిలో బాగా కలిసేలాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పసుపు నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటిలో బెడ్రూమ్లో బెడ్ కింద పెట్టి వదిలేయండి. 48 గంటల పాటు ఆ పసుపు నీటిని అలా వదిలివేయండి. 48 గంటల తర్వాత ఈ గ్లాసులో నీటిని తీసి ఏదైనా ఒక పూల చెట్టుకు, పిచ్చి చెట్టుకు కానీ పోసేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోని దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. ఈ పరిహారం ఒక్కసారి చేస్తే సరిపోతుంది. కానీ మీకు చేయాలనిపిస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. అలా మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల మీకున్న అన్ని రకాల సమస్యలు పోతాయి. ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. కనుక మీరు కూడా ఆషాఢ బుధవారం రోజు పసుపు నీళ్ళతో ఈ పరిహారం చేసి ధనలాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. రేపు ఆషాఢ బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, వరదలాగా డబ్బు వచ్చి పడుతుంది. తీరని సమస్య ఏదైనా ఉంటుందో ఆ సమస్య నుండి బయటపడతారు. తీరని కోరికలు తీరుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ విఘ్నేశ్వరుడే మీ దగ్గరకు పంపుతాడు. కేవలం ఈ ఆకును వినాయకుడి ఫోటో వెనకాల పెడితే చాలు, అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తాయి. సాధారణంగా అందరి ఇళ్లల్లో వినాయకుడి ఫోటో అయితే ఉంటుంది.
ప్రాచీన కాలం నుంచి ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటున్న ఘనత గణపతికే సొంతం. ఎవరు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాల్సిందే, ఆశీర్వాదం పొందాల్సిందే. సహజంగానే గణపతి ధోరణి నిదానమే ప్రధానం అన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ప్రశాంతత ప్రతిరూపంగా కనిపించటం వల్లనే అంతా ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు. పిల్లలు మొదలు పెద్దలు వరకు అంతా ఆయనను ఇష్టపడుతూ ఉంటారు. బాలగణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్నరాజ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, భువనేశ గణపతి, నృత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ప్రసన్న గణపతి, హేరంబ గణపతి, విజయ గణపతి, ఏకాక్ష గణపతి, వరద గణపతి, త్రయక్షర గణపతి, లిప్త ప్రసాద గణపతి, ఏకదంత గణపతి, త్రిష్ట గణపతి, ఉత్తండ గణపతి, రుణ విమోచన గణపతి, దుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గ గణపతి, సంకష్టహర గణపతి, ఉన్మత్త గణపతి, హరిత గణపతి, ఇలా గణపతి అనేక రూపాల్లో భక్తులకు దర్శనమిస్తాడు. ఇలా గణపతికి ఎన్ని రూపాలు ఉన్నప్పటికీ గణపతి రూపం ఎలా ఉన్న తనకు అపురూపమే అన్నట్టుగా భక్తులు నిత్యం ఆయనను ఆరాధిస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. రకరకాల గణపతి ఫోటోలను పెట్టి పూజిస్తూ ఉంటారు. అయితే మీ ఇంట్లో ఎలాంటి గణపతి ఫోటో ఉన్నా సరే, అంటే ఏ రూపంలో ఉన్న గణపతి ఫోటో ఉన్నా సరే, ఆషాఢ బుధవారం ఆ ఫోటో వెనుక ఏ ఆకు పెడితే చాలు వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కొంతమంది గణపతి ఫోటోను సింగిల్గా ఉన్న ఫోటో తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. మరికొంతమంది లక్ష్మీదేవితో కలిసి ఉన్న గణపతి ఫోటో పూజగదిలో పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది పార్వతీ పరమేశ్వర్లతో ఉన్న గణపతి ఫోటో ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా ఏ గణపతి ఫోటో ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చక్కటి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రం వదిలిపోతుంది, వద్దన్న ధనం వరదలాగా వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆషాఢ బుధవారం రోజు గణపతి ఫోటో వెనకాల ఏ ఆకును పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ ఆషాఢ బుధవారం రోజు ఒక నేరేడు ఆకును తెచ్చుకోండి. నేరేడు ఆకు చాలా పవిత్రమైనది. నేరేడు ఆకు అంటే గణపతికి చాలా ఇష్టం. అందుకే వినాయక చవితి రోజు 21 పత్రి పూజల్లో భాగంగా నేరేడు ఆకులతో వినాయకుడిని పూజిస్తారు. కనుక ఆషాఢ బుధవారం రోజు మీకు 22 నేరేడు ఆకులను తెచ్చుకోండి. వాటిల్లో ఒక నేరేడు ఆకును తీసుకొని పసుపులో నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్తో ఆకు మీద గమ్ అని రాయండి. తర్వాత మిగిలిన 21 నేరేడు ఆకులతో గణపతికి పూజ చేయండి. చివర్లో గణం రాసిన నేరేడు ఆకును గణపతి ముందు ఉంచి దీపం, ధూపం, నైవేద్యాలు చూపించండి. భక్తిగా మీ కోరికను గణపతికి చెప్పుకోండి. తర్వాత గమ్ అని రాసిన నేరేడు ఆకు తీసి గణపతి ఫోటో వెనుక పెట్టి వదిలేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహంతో వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. గణపతి ఫోటో వెనకాల పెట్టిన ఆకును 3 రోజుల తర్వాత తీసి ప్రవహించే నీటిలో పడేయండి. ఆషాఢ బుధవారం అనే కాదు, మామూలు బుధవారాల్లో కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మొత్తం 4 బుధవారాలు ఇలా ఈ పరిహారం చేశారంటే మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. దరిద్రం వదిలిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ధనం వర్షంలాగా కురుస్తుంది. సమస్యల నుండి బయటపడతారు. ఆషాఢ బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనకాల ఈ ఆకును పెడితే చాలు, వరదలాగా డబ్బు వచ్చి పడుతుంది. తీరని సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య నుండి బయటపడతారు. తీరని కోరికలు తీరుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ విఘ్నేశ్వరుడే మీ దగ్గరకు పంపుతాడు. కేవలం ఈ ఆకును వినాయకుడి ఫోటో వెనకాల పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనకాల ఈ ఆకును పెట్టండి. మీ కష్టాలన్నీ కూడా తొలగించుకొని గణపతి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు వినాయకుడి ముందు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండండి. ఆ వినాయకుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం గం గణపతి.